Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 8వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా ధరలు అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే 9391253930 ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది వచ్చి మనకి పూత రాలకుండా గ్రోత్కి అలాగే కాయ సైజుకి షైనింగ్ అయితే పనిచేస్తాం. A to Z మీరు ఏ పంటకైనా ఏ మొక్కకైనా దేనికైనా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹150 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 210 రూపాయల వరకు అయితే పలికింది. ₹150 to ₹210 first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 250 రూపాయలు, ₹250 అనంతపురం టాప్ రేట్. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 70 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే పెరిగాయి. ₹70 to ₹140 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 140 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹140 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నెంబర్ వన్ ఐటాలన్నీ 200 నుంచి 270 రూపాయల వరకు అయితే పలికాయి. ₹200 to ₹270 first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 320 రూపాయలు, ₹320 కలికిరి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.